హలో అండి, మీలో ఎవరికైనా ఈ కాయల్ని ఏమని పిలుస్తారో తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇదేంటంటే లాస్ట్ టైం మేము ఫిష్ తీసుకోవడానికి, చేపలు కొనడానికి అని చెప్పేసి పక్క ఊరికి వెళ్ళామన్నమాట. సో వచ్చే దారిలో మామిడి తోట ఉంది. ఆ మామిడి తోట పక్కన ఈ చెట్టు ఉందన్నమాట. సో ఇది నా చిన్నప్పటి జ్ఞాపకం అనమాట. ఇవి చిన్నప్పుడు చాలా తినేవాళ్ళము. సో ఒక్క చెట్టుకే చాలా కాయలు వచ్చేవన్నమాట. ఇది గ్రీన్ కలర్లో ఉన్నది పచ్చిది అనమాట. ఇంకా రెడ్గా ఉన్న కాయలని పండు అయిపోయినాయి అనమాట. సో ఈ పండు అయిపోయిన కాయలని వాటంతట అవే ఇట్లా పగిలిపోతాయి అనమాట. సో లోపల ఉన్న గింజలు తీసేసి ఆ వైట్గా రెడ్గా ఉన్న అది తినేయడమే అనమాట. సో దీని టేస్ట్ వచ్చేసి కొంచెం తీయ తీయగా, కొంచెం ఒకరొకరుగా ఉంటుంది. ఇది ఏంటంటే సమ్మర్లోనే ఎక్కువగా వస్తాయి ఈ కాయలు అనేవి. సో మ్యాంగో లాగా అనమాట. సో ఇది చాలా రేరు, ఇప్పుడైతే కనిపించట్లేదు, కానీ నా చిన్నప్పుడు అయితే చాలా ఉండేవి ఆ మొక్క చెట్లు కూడా. సో ఇప్పుడు ఎక్కడా కూడా సరిగ్గా కనిపించట్లేదు మొక్కలు. సో చిన్నప్పుడు మేము ఇలా ఆడుకునే వాళ్ళం. సో మా పాపకు చెప్పుకుంటూ నేను మా పాపకి అవి ఏంటంటే గెంటీలలాగా పెట్టుకునే వాళ్ళం అనమాట చెవులకి. సో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు వాళ్ళ చెవులకి గెంటీలలాగా కమ్మలు ఉండేటివి కదా. సో వీటిని కూడా అలాగే పెట్టుకొని రెడీ అయ్యి ఆడుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు నేను అదే మా పాపకు చూపిస్తూ ఉన్నాను. సో చిన్నప్పటిది గుర్తుకొచ్చిందనమాట ఈ కాయలు. చాలా సంవత్సరాలకి నేను ఒక 15 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఇది టేస్ట్ చేయక. సో ఇప్పుడు మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. సో మా పాపను కూడా అలాగే రెడీ చేసి చెప్తున్నాను అనమాట, చిన్నప్పుడు ఇలా ఆడుకున్నామని. సో మీరు వీటిని ఏ పేరుతో పిలుస్తారు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you so much. నా వీడియోస్ ఫాలో అవుతున్నాను.